కానీ అహంకారం నీ కళ్ళకు నెత్తికెక్కి అలా అహంకారంతో ఇలా ఈ ప్రాంతాన్ని అంతా కూడా అతలాకుతలం చేసి ఇక్కడ వనరులను దోచుకున్నావు తప్ప ఇలా నువ్వు చేసింది ఏం లేదు. ఇలా ఎక్కడ లేని విధంగా ఇక్కడ అరాచకాలు వచ్చినాయి, ఎక్కడ లేని విధంగా ఇక్కడ మాఫియాలు వచ్చినాయి. ఇలా ఇటువంటి మాఫియాలను అరాచకాలను పెంచి పోషించింది నువ్వు. ఇలా అధికారం పోగానే వాళ్ళ అక్రమాలు ఎక్కడ బయటపడతాయని చెప్పి ఇలా పీఠాలు కదులుతుంటే, ఇలా కాంగ్రెస్ పార్టీలోకి ప్రజలు వస్తుంటే ఇలా ఆయన పీఠాలు రాజకీయ భవిష్యత్తు ఎక్కడ ఖరాబ్ అవుతుందని చెప్పి ఇలా పటాపంచలు అయిపోతుందని చెప్పి భయంతో ఇటువంటి యొక్క సన్నాసి విధవ రాజకీయాలు చేయడానికి ఇలా నువ్వు ఒక చిల్లర ఎత్తుగడలు వేస్తున్నావు. ఇలా వాటికి ఎన్నడూ కూడా ఎక్కడ కూడా వెనుకడగేసి వేసేది లేదు, వాటికి భయపడి పారిపోయేది లేదు. ఇలా ఎంట్రక పీకాలన్న నీ ఎంట్రకై నువ్వు రేవంత్ రెడ్డి గారి ఎంట్రక కాదు కదా, కాలి కోటి కూడా నువ్వు సరిపోయాల. నన్ను ఎంట్రక వీకలేరు, నన్ను కేసులలో పెట్టేయలేరు. అసలు రేవంత్ రెడ్డి గారిని ఆపాలని చెప్పి నువ్వు ఎన్ని కుతంత్రాలు పొందినవి అలా ప్రజలు గమనించారు కదా. ఆయన ఎంటుక కాదు కదా, ఆయన ఊడిపోయిన ఎంటుకను కూడా పట్టుకునే ధైర్యం మీకు లేదు, చాలలేకపోయింది. అలా రేవంత్ రెడ్డి గారి ఎంట్రుక పీకపోయి మీరందరూ కూడా బొక్క బోర్ల పడి బోర్ల పడ్డారు. ఇలా తెలంగాణ ప్రజలు మీకు తగిన రీతిలో సమాధానం చెప్పారు. దాని నుంచైనా సిగ్గు తెచ్చుకొని గుణపాఠం నేర్చుకోమని చెప్తుంది వాళ్ళని కేటీఆర్ గారికి. వాళ్ళ ఇప్పటికైనా ఒక ప్రజాప్రతినిధిగా చదువుకున్నాడు, ఏం చదువుకున్నాడు? నేను అమెరికాలో చదివించిన, ఇవాళ నేను అక్కడ చదివచ్చిన, నేను IT మంత్రిని, నన్ను ఇన్ని కాన్ఫరెన్సులు పిలిచినాయి, అన్ని కాన్ఫరెన్సులు పిలిచినాయి అని చెప్పగానే ఇక్కడ ఉండే వంతగాళ్ళు ఆహా ఊహా అని పెడుతుంటారు. ఇవాళ మరి నిన్న మొన్న వచ్చింది నా మీద కొన్ని, అది ఎట్లొచ్చింది నాకు చూసుకోలే, ఆ తెలివి లేదు IT మంత్రి అయినప్పుడు నీకు. కొంతమంది తమ స్వార్థం కొరకు వాడితే వాడిని ఇలా మీరు మాట్లాడింది. ఇవాళ నువ్వేం మాట్లాడినావు? సిరిసిల్ల పద్మశాలీలు, ఎందుకంటే నేను ఆ పదాన్ని వాడి మళ్ళీ నేను చెప్పదలుచుకోలేదు, ఎందుకంటే వాళ్ళని మళ్ళీ బజార్లకు తీసి వాళ్ళ ఆత్మ గౌరవాన్ని నేను దెబ్బతీయదలుచుకోలే. నువ్వు మాట్లాడిన మాటలేంటయ్యా? నీకు అనుంగుగా ఉన్న నీ అనుంగు శిష్యులు మాట్లాడలేవనా? అవన్నీ మనం పెట్టిమంటావా? కానీ నేను పెట్టదలుచుకోలేదు, ఎందుకంటే ఆ సమాజాన్ని నేను మళ్ళీ ఆ సమాజంతో నేను బ్రతుకుతున్నా కాబట్టి, ఆ సమాజంలో ఉన్నా కాబట్టి, ఆ సమాజం కులం పేరును బయట తీసి మన రాజకీయం కొరకు నేను వాడదలుచుకోలే. వాళ్ళ గురించి నువ్వు ఎన్ని మాటలు అన్నావయ్యా? నువ్వు నేను అనని మాటలకు కూడా వాళ్ళ ఆత్మ కొంతమంది మీ యొక్క రాజకీయ ప్రలోభాలకు లోబడి కొంతమంది మాట్లాడినందుకు నేను వాళ్ళకు నేను అండగా ఉంటా అని చెప్పి నేను అన్న పదాలు నిజమేనంటే నేను బేషరతుగా విత్డ్రా చేసుకుంటా అని చెప్పిన. ఆ ధైర్యం నీకుందా అని నేను అడుగుతున్నా. అలా ఆ సమాజం మీద నీకు ప్రేమ ఉందా అని నేను అడుగుతున్నా. సిగ్గు, శరము, దమ్ము, ధైర్యం ఉంటే వచ్చి నువ్వు ఏ పదాలైతే వాడినవో వాటికి ముక్కు నేలకు రాయి క్షమాపణ చెప్పి అడుగుతున్నా. అలా మా కండకవరం గురించి మాట్లాడతావా నువ్వు? అడ్డగోలుగా పందికొక్కుల్లా తిని ఇలా పందికొక్కులు ఇలా తినడానికి ఆస్కారం లేకుండా ఈ ఆస్కారం ప్రజలు నిన్ను తీసి తరిమి కొడితే ఇలా పిచ్చిలేసి పిచ్చి ప్రగల్భాలు పలుకుతున్నావు. ఇలా తిన్నది జారిపోలే, పందికొక్కుల్లా లాక్కున్న సరిపోలే. ఇయ్యాలా ఇటువంటి పిచ్చి పిచ్చి వేషాలు వేస్తే, ఇటువంటి ఉత్తర ప్రగల్భాలు వస్తే ఆల్రెడీ ప్రజలు ఒకసారి గుణపాఠం చెప్పిండ్రు. ఇప్పటికైనా ఆ గుణపాఠాల నుంచి పాఠాలు నేర్చుకొని మీ పరివర్తనను మార్చుకుంటే మంచిదని చెప్పి కేటీఆర్ గారికి నేను విజ్ఞప్తి చేస్తున్నా. ఇవాళ నీవు మాట్లాడుతున్నావు అంటే చిన్నంతరం లేదు పెద్దంతరం లేదని చెప్పి నీ వయసుకు తగ్గట్టు నువ్వు మాట్లాడుతున్నావా సన్నాసి అని నేను అడుగుతున్నా. ఇవాళ ఎందుకు అహంకారం అని నేను అడుగుతున్నా. ఇవాళ అహంకారం నాకుందా నీకుందా తెలంగాణ ప్రజలు చెప్తారు, సిరిసిల్ల సమాజం చెప్తుంది. ఇవాళ 10 మంది చౌరస్తా దగ్గర నిలబడితే నీ చెంచాగాళ్ళు తప్ప ఇంకొకరు ఎవ్వరు కూడా మహేందర్ రెడ్డికి అహంకారం ఉందని అనరు. ఇవాళ ఇప్పటికైనా కేటీఆర్ గారికి చెప్తున్నా, హెచ్చరిస్తున్నా, ఇటువంటి మాటలు మాట్లాడితే మర్యాదగా ఉండదని చెప్తుంది. ఇవాళ సభ్య సమాజం సిగ్గుతో తలవంచేలాగా ఇటువంటి మాటలు మాట్లాడకని చెప్తుంది. ఇవాళ ఒక పెద్దవాడిగా ఒక పెద్దవాడిగా నీకు నేను హితబోధ చేస్తున్నా. నువ్వేదో మాట్లాడినంత మాత్రాన మేమేదో వెనక్కి పోతాం, నీ యొక్క చిల్లర రాజకీయాల వల్ల ఏదో బురదల్ల ప్రయత్నం చేస్తాం, మేమేదో పారిపోతామంటే నీతోని ఇవాళ నీ శిఖండి రాజకీయాలకు లొంగిన వాళ్ళ మాదిరిగా నేను లొంగిపోయేవాడిని కాదు, నేను భయపడేవాడిని కాదు. నువ్వు 10 సంవత్సరాలు నీ యొక్క పరిపాలనలో నియంతృత్వ నిరంకుశ అవినీతి పరిపాలనలోనే నేను భయపడలే. నువ్వెంత, నీ లెక్కెంత ఇయ్యాలా? నేను మాట్లాడకూడదు, కానీ నేను నా స్థాయికి నేను మాట్లాడకూడదు, కానీ ఇవాళ నువ్వు చెప్పిన చిల్లర రాజకీయ చిల్లర మాటల వల్ల నేను మాట్లాడాల్సి వస్తుంది. ఇవాళ ఇప్పటికైనా ఇటువంటి చిల్లర ప్రగల్భాలు మానుకో అని చెప్తుంది. ఇలా కాళేశ్వరం కాల్టి ఈయన పెద్ద పొడుగు పోసిండట, ఈ ప్రాంతాన్ని ఏదో అభివృద్ధి చేసిండట, వాళ్ళ నాయన కట్టిన ప్రాజెక్టును మేము కూలగొట్టాలని ప్రయత్నం చేస్తున్నామట. రాజకీయాల కొరకు మాట్లాడద్దు ఇవాళ, ఏదైనా టెక్నాలజీ కొరకు మాట్లాడాలి. ఇవాళ మేం చేయలే ఆ సంస్థలో, ఆ సంస్థ పైన ఎంక్వైరీలు చేసింది ఎవరు? నీ చీకటి దోస్తులు చేసిండ్రు. ఇవాళ నీ చీకటి దోస్తు బీజేపీలో కేంద్ర ప్రభుత్వంలో ఉన్న అధీనంలో ఉన్న సంస్థలు చేసిన ఇవాళ ఎంక్వైరీ కమిషన్లు అన్నీ కూడా చేసి టెక్నికల్గా అది వయబుల్ కాదు, అది కూలిపోయే పరిస్థితులు అని చెప్పి రిపోర్ట్లు ఇచ్చిన ఇవాళ అందులో నీళ్ళు ఉంచడం క్షేమం కాదని చెప్పింది. ఇవాళ నిజంగానే నీకు చిత్తశుద్ధి ఉన్నట్టయితే నేను ఇంతకుముందు కూడా చెప్పిన వీటికి సమాధానాలు చెప్పట్లేదు సారు, ఎందుకంటే వీటికి సమాధానాలు లేవు. ఇలా నోట్లో పచ్చి వెలక్కాయ పడ్డట్టు ఉంటుంది. ఇలా సిరిసిల్ల ప్రాంతంలో 9th ప్యాకేజీని పండబెట్టిండు, ఇవాళ ఈ ప్రాంతంలోని పంటలను ఎండబెట్టిండు. ఇలా 10th 11th ప్యాకేజీలు ఏవైతే రంగనాయక సాగర్ నుంచి వస్తాయో ఆ రంగనాయక సాగర్ ప్రాజెక్టును వాళ్ళ బావ కేవలం సిద్దిపేట పొలిమేర్ల వరకే డిస్ట్రిబ్యూషన్ ఛానల్ చదువుకున్నాడు తప్ప ఈ సన్నాసికి చేతగాక ఆ డిస్ట్రిబ్యూటర్ ఛానల్స్ను ఇలా కంప్లీట్ చేయకుంటే అన్నము రామచంద్రాన్ని పంటలు ఎండిపోతుంటే ఇవాళ ఈ జిల్లెల్లా చిన్నలింగాపూరు, నరసింహులపల్లె, బస్వాపూరు, బాలమల్లుపల్లె, అట్లనే రామచంద్రాపురము, నేరెళ్ళ జిల్లెళ్ళ ప్రజలందరూ కూడా ఇలా నీళ్లు కావాలంటే ఇవాళ బతిమి బామాడి రంగనాయక సాగర్ నుంచి మేము తీసుకొస్తున్నాం. ఇవాళ ఇలా 12వ ప్యాకేజీను ముస్తాబాద్కి రావాల్సిన ఆ 12వ ప్యాకేజీని కూడా కంప్లీట్ చేయాలి. నువ్వు పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నావు. ఇవాళ ఇస్తాడు, ఎలక్షన్ల మూమెంట్ రాగానే అన్నిటికీ టెండర్లు ఇస్తాడు, ఫైనాన్షియల్ శాంక్షన్ ఇయ్యడు సారు. టెండర్లు ఫైనాన్షియల్ శాంక్షన్ లేనిది ఇలా టెండర్లు ఇస్తే లాభం ఏంది? టెండర్లు ఇచ్చిన నేను క్యాన్సల్ అయింది. మరి ఫైనాన్షియల్ నీ బొక్కసంలో పైసలు ఎందుకు లేదు నేను అంటున్నా. ఇవాళ నీకు చిత్తశుద్ధి.